ఈరోజు మనం దైవమా నీవెవరయ్యా అనే సాంగ్ని పాడుకోవడానికి ట్రై చేద్దాం. దీని యొక్క స్వరస్థానాలు అరబీ రాగం అన్నమాట ఇది. ఇవి అన్ని స్వరాలు రెండు మూడు కలిసాయి ఇందులో, అందుకని నేను వివరంగా మీకు పేపర్ మీద పెట్టాను, అది చూసి నేర్చుకుంటారు. కానీ ముందు పాటలోకి వెళ్దాం. దైవమా నీవెవరయ్యా తెలుపగా రావేమయ్యా, దైవమా నీవెవరయ్యా తెలుపగా రావేమయ్యా. రాముడు నీవే కృష్ణుడు నీవే అల్లా యేసు సాయి నీవే. రాముడు నీవే కృష్ణుడు నీవే అల్లా యేసు సాయి నీవే. హిమగిరి అందున పశుపతి నీవే, హిమగిరి అందున పశుపతి నీవే. తిరుమలగిరిపై వెంకటపతివై, తిరుమలగిరిపై వెంకటపతివై. దైవమా నీవెవరయ్యా తెలుపగా రావేమయ్యా. ఆదియు నీవే అంతము నీవే జనన మరణముల మర్మము నీవే. ఆదియు నీవే అంతము నీవే జనన మరణముల మర్మము నీవే. చీకటి వెలుగుల చిత్రము నీవే, చీకటి వెలుగుల చిత్రము నీవే. కష్ట సుఖాలకు కర్తవు నీవే, కష్ట సుఖాలకు కర్తవు నీవే. దైవమా నీవెవరయ్యా తెలుపగా రావేమయ్యా.
ఏ పేరున నిన్ను నే పిలవాలి, ఏ రూపమున నిన్ను కొలవాలి, ఏ పేరున నిన్ను నే పిలవాలి, ఏ రూపమున నిన్ను కొలవాలి, అన్నియు తెలిసిన అంతర్యామి భక్త జయంతిని బ్రోవగరావ, భక్త జయంతిని బ్రోవగరావ, దైవమా నీవెవరయ్యా తెలుపగా రావేమయ్యా, దైవమా నీవెవరయ్యా తెలుపగా రావేమయ్యా. ఇలా ఉంది సాంగ్. స్వరంలోకి వెళ్దాం. దైవమా సారిదా నీవేనయ్యా, మా పా మప పా మారిస నీవేనయ్యా, మప పా మరిస తెలుపగా సరి ప మప రావేమయ్యా దస దప మమ అలా ఉంటుంది. రావేమయ్యా అది పల్లవి. చరణంలోకి వెళ్దాం ఇప్పుడు. రాముడు నీవే మపద సా కృష్ణుడు నీవే, కృష్ణుడు సరిరి నీవే, సగరి సదా అల్లా యేసు. అల్లా అంటే నీరి సా నిదప అల్లా యేసు. అల్లా అంటే నీరి యేసు సనిదప అల్ అల్లా యేసు సాయి మాపా. ఇక్కడ మాటు మాపా నీవే సాదపమా, అది టూ లైన్స్. తర్వాత హిమగిరి హిమగిరి అందున నిని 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 నిరి హిమగిరి అందున పశుపతి పశుప హిమగిరి అందున పశుపతి పశుపతి నిదపమ నీవే పని ద పని ద అలా. తర్వాత తిరుమలగిరిపై పప పప పాని వెంకటపతివై Why the ప ద ప మ మ అంతే. మొత్తం ఫోర్ త్రీ మూడు చరణాలు కూడా ఇలాగే ఉంటాయి. ఇవి మీరు ఒకసారి రాసుకుని, నేను కూడా పెడతాను, అయినా ఏదైనా మిస్టేక్ ఉన్నా రాసుకోండి, రాసుకుని ట్రై చేయండి. ఇక్కడ మా సెవెన్ అని రాసింది రాసాను అంటే అది నెంబర్ టూ అనమాట, మా టూ కింద వస్తుంది. అలాగే నీ లెవెన్ రాస్తే నీ వన్, నీ ట్వెల్వ్ రాస్తే నీ టూ అనమాట. అది గమనించండి.